అందరికీ నమస్కారం. రేపు 17వ తారీఖు నర్సాపేట పార్లమెంట్లో చిలకలూరుపేటలో రేపు తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన మూడు పార్టీలు కలిసి భారీ ఎత్తున దాదాపు 10 లక్షల నుంచి 15 లక్షల వరకు మరి జన గళంతో రేపు మీటింగ్ జరుగుతున్నది. దానికి ముఖ్య అతిథులుగా మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇచ్చేస్తున్నారు. దాని భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా జన సమీకరణ భాగంలో అనంతపురం మాజీ శాసనసభ్యుల ఆధ్వర్యంలో ఈరోజు భారీ ఎత్తున కూడా ఇక్కడి నుంచి వెహికల్లో కానీ అనేక రకాలుగా మరి ఆ సభకు తరలి జయప్రదం చేయడానికి ప్రభాస్ చౌదరి నాయకత్వంలో మేమందరూ కూడా ముందుకు పోయి ఆ సభని జయప్రదం చేసి నారా చంద్రబాబు నాయుడిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేయడానికి సాయి శక్తులకు అందరూ కూడా పనిచేస్తామని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తూ, అందరూ కూడా మరి అందరూ పోయి ప్రశాంతంగా ఆ సభని జయప్రదం చేయాలని కూడా మరి అందరూ కూడా పిలిపిస్తూ మేమందరూ కూడా బయలుదేరుతున్నామని కూడా తెలియజేస్తున్నాం.